హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ మధ్యంతో కూడా మార్నింగ్ బ్లాగ్స్ అవి షేర్ చేశాను కదా, ఈవినింగ్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ కొంతసేపు పడుకుంటానండి ఖచ్చితంగా కూడా. సో నైట్ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ అలాగా అలవాటు అయిపోయింది. అన్నం తిన్నాను అనుకోండి ఇంకా వెంటనే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి త్రీకి కూడా తింటుంటాను. సో అప్పుడు కూడా అప్పటి వరకు నిద్ర రాదు, వన్స్ అన్నం తినగానే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా అందుకని కొంచెం ఎర్లీగా తినేసి ఒక వన్ అవర్ అలా పడుకుంటే మిగిలిన పనులు ఈవినింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయి కదా, వాటినైతే ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. లేదంటే హెడేక్ లాగా రావడం, ఇంకా హుషారు ఉండదండి. సో అందుకని చెప్పి అట్లీస్ట్ ఒక థర్టీ మినిట్స్ అలా పడుకున్నా కానీ అంతటితో పోతుంది. సో ఇంకైతే ఈవినింగ్ లేచాను కదా, ఒకవైపు అయితే గ్రీన్ టీ పెడుతున్నాను. ఫైవ్ అయిపోయిందనమాట. ఇంకా గ్రీన్ టీ అలాగే పాలు పెట్టేసి దాని తర్వాత అయితే ఇల్లు అవి అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. అంటే ఇల్లు నార్మల్గా చిమ్ముకోవడం ఉంటుంది కదా అది. అంటే చెత్త అయితే ఏం ఎక్కువ ఉండదండి, ఇంతకు ముందులాగా పిల్లలు చిన్నపిల్లలు ఏం కాదు కదా. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మాకేం పని ఉండదు కాబట్టి ఇంకా ఇల్లు నీట్గానే ఉంటుంది. కాకపోతే మన సాటిస్ఫాక్షన్ అనమాట, ఈవినింగ్ కూడా చిమ్ముతూ ఉంటాము. అండ్ ఒక్కొక్కసారి లేట్ అయిపోయినప్పుడు వదిలేస్తూ కూడా ఉంటా, నీట్గానే ఉంది కదా అని చెప్పి. కాకపోతే ఎంతైనా కానీ నీట్గా మనకి చూడడానికి కనిపిస్తుందండి. వన్స్ క్లీన్ చేసిన తర్వాత దానికి మించి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఏంటి అలా చిమ్ముతున్నావు అనుకోకండి, పై పైనే చిమ్ముతున్నానులేండి, అక్కడ ఏం లేదు. అందుకని ఇంకా క్లీన్ చేసుకుని, అంటే మొబైల్తో వీడియో తీస్తున్నాను కదా, మళ్ళీ మొబైల్ పక్కన పెట్టేసి ఒక క్లిప్ షూట్ చేసుకుంటాను వ్లాగింగ్ కోసం అని చెప్పి. అండ్ దాని తర్వాత అయితే మళ్ళీ నార్మల్గా నా పని నేను చేసుకుంటాను అనమాట. అండ్ ఈ కర్టెన్స్ ఇవన్నీ కూడా మార్నింగ్ అయితే నీట్గా పైకి పెట్టేసుకొని మొత్తం నీట్ చిమ్మేస్తామన్నమాట. అండ్ తడిగుడ్డ పెట్టుకోవడము, లేదంటే ఒక వీక్లీ ట్వైస్ అయితే మనకి హెల్పర్ ఉన్నారు కదా, తను క్లీన్ చేస్తారు. అండ్ మధ్యలో అయితే నేను రోబోట్ ఉంది కదండి, దాన్ని అయితే మోపింగ్కి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో దానివల్ల ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే బ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, ఈవినింగ్ బ్లాగ్ ఎండింగ్ వరకు చూడండి. సింపుల్గా అండ్ మీకు బోర్ కొట్టించకుండా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి.
సో ఇల్లు అంతా కూడా చిమ్మేసి బయట కూడా మొత్తం క్లీన్ అయిపోయిందండి. సో నెక్స్ట్ అయితే ఇంకా బ్లౌజ్ ఒకటి పెండింగ్ ఉంటే దాన్ని అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గ్రీన్ టీ పెట్టాను, అలాగే కాఫీ కోసం అని చెప్పి పెట్టాను. సో ఇంకా తాగేసి తర్వాత ఈలోపు పిల్లలు వస్తారు, ఇంకా పిల్లల్ని అయితే ట్యూషన్కి పంపించాలన్నమాట. పిల్లల్ని ట్యూషన్కి పంపించేస్తే అంతటితో కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. ఈరోజు ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. వేడిగా ఉందండి ఎందుకు, వర్షాలు ఒకవైపు పడుతున్నా కానీ సో వేడి తగ్గట్లేదు ఎందుకో. మళ్ళీ నైట్కి సో బయట కూడా కూర్చోలేకున్నాం. టైం అయితే కరెక్ట్గా ఫైవ్ దాకా అయింది, అయినా కానీ ఎండ మామూలుగా లేదు.
అండ్ నేనైతే పాలు స్టవ్ మీద పెట్టానండి, కొన్నే ఉన్నాయి. అవి మాడిపోతాయని చెప్పేసి బయటే కూర్చున్నాను అనమాట మెట్ల మీద. మళ్ళీ బయటికి వెళ్ళాను అనుకోండి, ఆ పువ్వులు కోయడమో ఏదో ఒకటి చేస్తూ మర్చిపోతాను అనమాట. అందుకని చెప్పి ఇక్కడే కూర్చుంటే గుర్తుంటుంది కదా అని చెప్పి ఆలోచిస్తూ కూర్చొని ఉన్నాను. దానికి తోడు కొన్ని కొన్ని సాంగ్స్ అలా పాడుతుంటానులేండి, ఏం పట్టించుకోకండి. సో ఇంకా చాలామంది పక్షుల గురించి అడుగుతున్నారు కదా, పక్షులు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకరిద్దరు ఏమంటారంటే వాటిని మీరు బంధించేశారు, వాటిని అలా చేశారు ఇలా చేశారు అని చెప్పేసి అంటూ ఉంటారు.
వాటిని చూ
నేను చాలాసార్లు వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, అవి బయట బ్రతకలేవండి, నేను తప్పు ఒప్పు వాటిని తీసుకొచ్చాను, ఇప్పుడు వదిలేస్తే వాటికి ఏదన్నా అయితే ఆ ప్రాబ్లం నాకుంటుంది, నాకు ఎఫెక్ట్ అవుతుంది, నేను అలా చేయలేను. సో అది ఏదైనా కానీ మన మంచికే అనుకోవాలి. అవి నా దగ్గరికి రావాలని రాసి పెట్టుంది, వచ్చాయి, హెల్తీగా ఉన్నాయి, బాగున్నాయి, హ్యాపీగా ఉన్నాయి కదా అని చెప్పేసి. కానీ కొంతమంది అంటూ ఉంటారు ఎందుకులే అని చెప్పేసి వాటిని అయితే చూపించను. చాలా చాలా హెల్తీగా హ్యాపీగా ఉన్నాయి.
అంటే మనుషులవే పుట్టించి మనుషులు వాటిల్లో పెంచడమే అలవాటు చేశారు. వన్స్ నేను ఇంట్లో వదిలానండి, వదిలితే అసలు ఎగరను కూడా ఎగరలేకపోతున్నాయి అవి. ఇంకా వాటిని చూపిస్తే ఏదో ఒక విధంగా అంటూ ఉంటారు, నాకు అది బాధ అనిపిస్తుంది. ఈవెన్ ఇంట్లో ఏదైనా జరిగినా కానీ చెప్పాలి అంటే పక్షులు తెచ్చిన కొత్తలో అండి, ఒక వన్ మంత్ అట్లా అయ్యి ఉండొచ్చు.
ఏమైందంటే
అంటే ఇంట్లో అసలు బాగాలేదండి పరిస్థితి, చిన్న యాక్సిడెంట్ అవ్వడం, అసలు నాలో నేనే చాలా వరకు కూడా సఫర్ అయ్యాను. అండ్ నేను చేసే వర్క్స్ అన్నీ కూడా వన్ బై వన్ ఫెయిల్ అయిపోవడము, అంటే మిషన్ తెచ్చుకోకముందు సో నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది అనిపించింది. ఆ టైంలో నేను చెప్పాను అనుకోండి, మీరు పలానిది చేశారు, లేదంటే హౌస్ గురించో లేదంటే ఈ పక్షుల గురించో ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఈవెన్ నాకు తెలిసిన వాళ్ళు కూడా, అంటే ఇంటికి వస్తుంటారు కదా, వాళ్ళు కూడా అన్నారనమాట ఇలాగ చేయకూడదు అని చెప్పి. బట్ వన్స్ ఒకటి మనం అది మన దగ్గరికి రావాలని ఉండింది, అవి మన ఇంట్లో ఉండాలని రాసి పెట్టుంది. సో అలా మనం దాన్ని తెలుసో తెలియకో తప్పో ఒప్పో చేసేస్తూ ఉంటాము, దానికి తప్పు మీద తప్పు చేయకూడదు కదా అండి. సో అందుకని చెప్పేసి నేను అలాంటివి ఏది కూడా పట్టించుకోను. అండ్ మెయిన్లీ అందరూ అంటూ ఉంటారు, కొన్ని కొన్నింటిని నేను ఫాలో అవుతాను, కాకపోతే తెలియక తెలిసి కొన్ని చేస్తూ ఉంటాము.
చేసేసిన తర్వాత తప్పో ఒప్పో మనకి అది మంచే జరుగుతుంది అని అనుకోవాలి. సో ఆ సిచ్యువేషన్లో అలా ఉండింది కదండి. ఇంకా నాకు చాలా భయం వేసింది అనమాట, ఏం జరుగుతుంది అని చెప్పేసి. ఆఫర్స్ అన్నీ పోయాయి. సో ఆ టైంలో నేను చాలా డిప్రెస్ అయ్యాను అనమాట ఒక వన్ మంత్. దాని తర్వాత మిషన్ తెచ్చుకోవడానికి కూడా చాలా భయపడ్డాను, అన్నీ ఇట్లా నెగిటివ్ జరుగుతుంది కదా, మిషన్ తెచ్చుకున్నా కూడా ఫెయిల్ అయిపోతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అని చెప్పి చాలా భయపడ్డాను. బట్ వన్ బై వన్ మళ్ళీ రిటర్న్ వచ్చాయండి. సో మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి, ఏది కూడా నెగిటివ్గా ఉండకూడదు. మంచి చెడు మన జీవితంలో అన్నీ జరుగుతూ ఉంటాయి, మళ్ళీ కొన్నిసార్లు పోతుంటాయి, కొన్నిసార్లు వస్తుంటాయి. సో అలాగా ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయితే నేను బాగా స్ట్రగుల్ అయ్యాను, దగ్గర దగ్గర త్రీ మంత్స్ దాకా స్ట్రగుల్ అయ్యానండి ఇంట్లోకి వచ్చిన తర్వాత. తర్వాత వన్ బై వన్ మనకి అన్నీ కూడా రిటర్న్ వచ్చాయి. చాలామంది ఏంటంటే కొత్త ఇల్లు కదా, ఒక వన్ ఇయర్ కొంచెం స్ట్రగుల్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి, అద్దె మనం నమ్ముతూ ఉంటాం కదా, అలాగ పెద్దవాళ్ళు అనడం. సో అదండి అలా జరుగుతూ ఉంటుందన్నమాట. నాకు కూడా ఒకనొక టైంలో అనిపించింది మిస్టేక్ చేశానేమో, కొంతమంది హౌస్ గురించి ఇట్లా అంటూ ఉంటే, సో అన్నీ సరే చూద్దాము ఏదైనా మన మంచికే కదా అనుకుంటున్నాను. వన్స్ ఏవైతే పోయాయో ఒక వన్ ఆర్ టూ మంత్స్లో అన్నీ వన్ బై వన్ మళ్ళీ నాకు రిటర్న్ వచ్చాయి. సో అప్పుడు నమ్మకం కలిగిందనమాట, ఓకే నేను నమ్మేదే నిజం, సో అంతా మనం మంచిగా అనుకుంటే అన్నీ మంచిగానే జరుగుతాయి. ఇవన్నీ చెడు మంచి అన్నీ జరుగుతూనే ఉంటాయండి. బట్ ఒకటి జరిగినప్పుడు పలానా దానివల్ల జరిగింది అనేది ఒక గిల్ట్ ఫీల్ ఉంటుంది కదా, అది తగ్గించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. నేను అలానే ఉండాలి అనుకుంటున్నా. నేను మనిషినేనండి, నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, మారిపోతూ ఉంటాను. బట్ కొంచెం అదే మనల్ని మనం కంట్రోల్డ్గా పెట్టుకోవాలి అని చెప్పేసి అయితే నేను చెప్పాలనుకుంటున్నా, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో ఇంకా అవి బాగున్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. ఓకేనా. ఇంకా గ్రీన్ టీ కాఫీ రెండు రెడీ అయిపోయాయి. సో ఈ విషయాలన్నీ కూడా ఇంతకుముందు అంటే రెగ్యులర్ వ్లాగ్స్ పెడుతూ ఉన్నాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నా. బట్ చాలా మంత్స్ అయితే మన మధ్య గ్యాప్ వచ్చింది కదా, అందుకని ఒకే వ్లాగ్లో మొత్తం చెప్పేసుకుంటూ ఉన్నాను. కొన్ని కొన్ని రోజు రోజు చెప్తూ ఉంటాను. ఈ కొన్ని నెలల్లో ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఇంకా అన్ని రెగ్యులర్ వ్లాగ్స్ పెడుతూ ఉంటాను కాబట్టి చిన్న చిన్నగా అన్నీ చెప్తూ ఉంటాను, హ్యాపీనెస్, స్ట్రగుల్స్ ఇవన్నీ కూడాని. అండ్ ఇంకా కాఫీ అలాగే గ్రీన్ టీ సురేష్ గారు అయితే తాగేసి తనకి కొంచెం పని ఉంది అండ్ దాంతోపాటు పిల్లల్ని ట్యూషన్లో వదిలిపెట్టేసి వెళ్తా అన్నారు. ఇంక ఈ లోపు అయితే ఫైవ్ థర్టీ అయిపోయిందండి. ఇంకొంతసేపు ఉన్నాను అనుకోండి ఈ సన్నజాజులన్నీ కూడా విరబూసిపోతాయి అన్నమాట. ఇంకా కాఫీ తాగేసి తర్వాత అయితే నేను ఇంకా పూలు కోసుకుంటున్నా. మామూలుగా అయితే ఇల్లు చిమ్మేసి కాఫీ పెట్టేసి పువ్వులు కోసి వెళ్ళిపోతాను, పాలు ఎక్కువ ఉంటే. కానీ ఈరోజు పాలు కొన్ని ఉన్నాయి కదా, కొంచెం మర్చిపోయినా కానీ అవి మాడిపోతాయి అని చెప్పేసి అక్కడే కూర్చొని కాఫీ తాగేసిన తర్వాత పువ్వుల దగ్గరకు వచ్చాను. సో పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. ఈ చెట్టుని ఏంటంటే పైకి అల్లిచ్చేస్తున్నాను అనమాట. కొన్ని రోజులు అలా ఉంచుతాను, మొగ్గలు ఉన్నాయి కాబట్టి నిండుగా. కింద ఉంచితే ఏమంటే కొంచెం ఎక్కువగా మెస్ అయిపోతుందండి. కింద ముందుండే చెట్లు కూడా రాలేకపోతున్నాయి, మొత్తం ఈ చెట్టు ఆక్రమించేస్తుంది అనమాట అక్కడ ఉన్న ప్లేస్ అంతా. చూసారు కదా, బౌల్ ఏం తీసుకురాలా, ఆ స్టోన్ మీద అలా వేసేసాను. ఇవన్నీ కూడా ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలన్నీ నీట్గా ఆర్గనైజ్ చేయాలి. మనకి ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి రోజు ఒక మూర అలాగైతే పువ్వులు పూస్తూ ఉన్నాయండి. సో ఇంకా లౌక్య వాళ్ళైతే ట్యూషన్కి బయలుదేరారనమాట. వాళ్ళకి కూడా కొంచెం స్నాక్స్ అలాగే తినిపించేసి వాళ్ళనైతే రెడీ చేసేసాను.
హాయ్ లౌక్య వాళ్ళైతే స్కూల్కి రెడీ అయిపోయారండి.
హాయ్.
స్కూల్ కాదు, ట్యూషన్కి రెడీ అయిపోయారు.
స్కూలా?
చూడండి లౌక్యమ్మ ఏంటి కన్నడ కుట్టి తమిళ్ కుట్టి బొట్టు బొట్టు ఇలా పెడుతుందండి. ఈ వయసులోనే సోకులు ఎక్కువ. స్మైల్. సో లౌక్య అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే లోపల ఉన్నారనమాట. నెట్ డిజైన్ పెట్టున్నాను, అది కొంచెం సరి చేస్తూ ఉన్నాము.
రుత్విక్
రుత్విక్ బాబు కూడా రెడీ అయిపోయాడు. లౌక్యమ్మకేమో ఆకలేయట్లేదంటండి, ఏం తినకుండా వెళ్తుంది ట్యూషన్కి. తినమంటే బిస్కెట్స్ ఏమన్నా తినంటే తినట్లేదు. ఇంకా ట్యూషన్ నుంచి వచ్చేలోపు నేను వంట రెడీ చేసి పెట్టాలన్నమాట ఈరోజు.
ఈరోజు బిర్యానీ.
రుత్విక్, హాయ్ రుత్విక్.
Bye friends.
అది నెట్ నెట్ కట్ చేయాలి, అది మీ పని. ఓయ్ అది మీ పని. వస్తావా? వస్తావా వదిలిపెట్టి? సరే వెళ్ళిపో, నేను చేసుకుంటానులే. ఓకేనా? వాటర్ ఉన్నాయి బ్యాగ్లో,
మాకు లేవు.
అన్న దగ్గర తాగు.
సో ఇంకా పిల్లలు అయితే బయలుదేరి వెళ్ళిపోయారండి. డిజైన్ ఒకటి పెట్టాను కదా, కొన్ని కొన్ని పనులు అనేవి సురేష్ గారే చేస్తూ ఉంటారు. ఇంకా అందుకని మీ పని నెట్ అది కట్ చేయాలి అని చెప్పి తనంటే కొంచెం ఎక్కువ ఫోకస్డ్గా నిదానంగా చేస్తారండి. మనకు కొంచెం తొందర ఎక్కువ అనమాట. అందుకని కొంచెం టఫ్గా ఉన్న పనులన్నీ కూడా తను చేస్తూ ఉంటారు.
సో ఈరోజు పువ్వులైతే ఇవి పూసాయండి.
బట్ ఈరోజు ఇంకా తనకి కొంచెం బయట పని ఉందంట, ఇంకా టౌన్లోకి వెళ్ళాలి అని చెప్పేసరికి ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది.
ఇంకా ఈరోజు కొంచెం తొందరగానే ఫోర్ థర్టీకి అలా కోసేసి వెంటనే కట్టేశాను.
తను టౌన్లో వర్క్ చూసుకొని మళ్ళీ పిల్లలకి ట్యూషన్ టైం అయిపోతుంది కదా, మళ్ళీ రిటర్న్ తీసుకురావాలి.
సో మనం కొంచెం మొగ్గలుగా ఉన్నప్పుడు కడితేనే ఇవి నీట్గా ఉంటాయి.
సో అందుకని వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాను.
అదే విచ్చుకున్నాక కట్టామనుకోండి, ఈ టైంకి చెట్టు మీద విచ్చుకున్నాయి అంటే కోసి మనం కట్టేలోపే సగం నలిగిపోతున్నాయి అనమాట.
ఇంకా అయితే లోపల వర్క్ చూసుకుంటూ నేనైతే ఈ పువ్వులన్నీ కూడా కొన్ని కనకంబరాలు అవన్నీ కోసి కట్టేశాను అనమాట. చూసారు కదా ఎన్ని పువ్వులు వచ్చాయో, చాలా బాగున్నాయి కదా పువ్వులు కూడా.
సో అందుకని చెప్పేసి ముందే కోసేసాను ఈరోజు. సో ఇన్ని వచ్చాయన్నమాట, తగ్గిపోయాయండి.
అక్కడక్కడ కొన్ని కనకంబరాలు అవి వేసి కడతానండి, అప్పుడు చాలా అందంగా కనిపిస్తాయి అనమాట చూడడానికి, పెట్టుకోవడానికి కూడా.
మొన్నటి వరకు ఇంకా ఎక్కువ పూసేవి. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ కొంచెం మొగ్గంతా అయిపోవచ్చిందనమాట. మళ్ళీ ఇంకా వర్షం పడుతుంది కాబట్టి చిగురు వస్తే మళ్ళీ బాగా వస్తాయి.
ఇంకా ఈ మధ్య ఇంట్లో పూజ అయితే చేయట్లేదు, ఇంకా రేపంతా కూడా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకోవాలండి.
అక్కడక్కడ కొంచెం కనకాంబరాలు కూడా రోజు ఎన్నో కొన్ని పూస్తూనే ఉంటాయి.
సో ఇంకా అందుకని దేవుడికైతే ఏం పెట్టట్లేదు.
ఒక నాలుగు చెట్లు ఉన్నాయి.
రేపు ఇంకా మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు ఉన్నాయంట కదండి.
సో అవి కూడా వేసానంటే ఇంకా కలగా ఉంటుంది అనమాట.
నాకు ఎందుకో ఈసారి పూజ చేసుకోవాలనిపిస్తుంది, వీలైనంత వరకు చూస్తాను.
ఇంకా లౌక్యకి రోజు స్కూల్కి వెళ్తాను పెడుతూ ఉంటాను. ఈ మధ్య ఇంట్లో పూజ చేయట్లేదండి.
అడ్డంకులు కూడా ఏమీ లేవు.
హౌస్ అదంతా క్లీన్ చేసుకోవాలి, పూజ చేసుకుంటే ఇంకా దేవుడికి కూడా పెట్టుకోవచ్చు.
అంటే అందులో కూడా ఈవినింగ్ అనమాట. మార్నింగ్ టైంలో అంటే కొంచెం హడావిడి ఉంటుంది, పిల్లలు ఇంకా లంచ్ అని చెప్పేసి ఈ మిషన్ వర్క్స్ సీజన్ కదా.
ఈ వీక్ అయితే మోస్ట్లీ అయిపోయి వచ్చినట్టున్నాయి. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే మళ్ళీ వస్తాయి అన్నమాట.
ఇంకా ఈవినింగ్ కాబట్టి నేను ఎలాగో కొంచెం ఫ్రీగా ఉంటాను.
బాగున్నాయి కదా పువ్వులు.
నాకు వచ్చినంత వరకు నాకు ఉన్నంతలో అయినా చేసుకుందాం అనుకుంటున్నాను.
సో చాలా రోజుల కోరిక అనమాట ఇలాగ మన ఇంట్లో చెట్లు వేసుకొని పువ్వులు ఇట్లా పూయించుకొని కట్టుకోవాలి అని చెప్పి అదొక ఆనందం అండి.
ఏమన్నా సజెషన్స్ ఉంటే నాకు తప్పకుండా మీరు షేర్ చేయండి. మనకేం తెలియదండి, ఇంకా యూట్యూబ్లో వీడియోస్ అవి ఉంటాయి కదా, అవి చూసుకొని మనకు వచ్చినంత వరకు మనం మనస్ఫూర్తిగా చేసుకోవడమే అనమాట.
పువ్వులు అంటే ఇష్టం అంటే ఏదో పెట్టేసుకోవాలని కాదు, వాటిని చూడటం ఇలాగ ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది అంతే.
ఇంక ఈ పువ్వుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అక్కడ. ఇంక ఫ్రెష్ అయిపోయాను, ఇంకా పూజ చేసేది ఏం లేదు కాబట్టి ఇంకా బయట కూర్చొని మిషన్ వర్క్ చూసుకుంటూ, చల్లబడింది కదండి, సిక్స్ థర్టీ వరకు చీకటి అయితే పడట్లేదు.
ఇంకా అలా కట్టి పెట్టేస్తాను. పెట్టుకున్నా పెట్టుకోకపోయినా దేవుడికైనా పెడతాను అనమాట. లేదంటే లౌక్యకి స్కూల్కి వెళ్తూ ఉంటుంది కాబట్టి పెడతాను.
ఇంకా అలాగా బయట కూర్చొని పువ్వులు కట్టుకుంటూ ఉన్నాను అనమాట.
నేను చాలా తక్కువ అండి రెడీ అవ్వడం ఇదంతాను.
పక్కింటి వాళ్ళు కూడా అలా కూర్చొని ఉంటారు. ఇంకా తర్వాత అయితే లోపలికి వచ్చేసి డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది మార్నింగే చేయాల్సిన పని అనమాట. కాకపోతే మార్నింగ్ కొంచెం వర్క్ ఎక్కువ ఉండటం వల్ల చేయలేకపోయాను. ఇంకా నేను సురేష్ గారే కదా కొంచెం రైస్ వండేసుకొని పెరిగేసుకొని తినేసాము. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలు ఉంటారు కదా, పిల్లలకు కూడా సరిపోతుందిలే అని చెప్పేసి చేయలేదు. రొయ్యలు ఉన్నాయండి, రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను సింపుల్గా. అండ్ ఇవి పాల గిన్నె, నేను రొయ్యలు చూపిద్దామని చూసేసరికి పాల గిన్నె ఉండే అక్కడ. ఇలాగ కొంచెం అదంతా కూడా ఫ్రై చేసి పెట్టాను. రొయ్యలు పచ్చి రొయ్యలు కదా, అవంతా నీట్గా క్లీన్ చేసేసి ఉన్నారు. ఇంక దాన్ని అయితే నీట్గా ఇట్లా పసుపు అవన్నీ వేసేసి చేసి పెట్టాను. ఇప్పుడు కర్రీ చేసేస్తున్నాను అనమాట, చాలా సింపుల్గా.
చెప్పాను కదా పిల్లలకి కూడా ఎక్కువ ఇవి అలవాటు లేదండి. పిల్లలకి కానీ సురేష్ గారికి కానీ ఈవెన్ నాకు కూడా అలవాటు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఈ ఈ టూ త్రీ ఇయర్స్లో కొంచెం అన్నీ కూడా అలవాటు చేసుకుంటూ ఉన్నాను. వండడము, తినడం, పిల్లలకి కూడా అలవాటు చేస్తున్నా. పిల్లలైతే అస్సలు తినరు, ఈ రొయ్యలు అంటే అసలు నచ్చవు వాళ్ళకి ఎందుకో. సో ఇంక బిర్యానీ చేద్దాం అనుకున్నాను రొయ్యలతో. ఇంకా రుత్విక్ కానీ సురేష్ గారు కానీ ఇష్టంగా తింటారు కాబట్టి. కాకపోతే టైం లేదు, కొంచెం డౌట్స్ ఉండి కాల్ అది మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా కాల్ మాట్లాడాను అంటే మా ఫ్రెండ్ ఉన్నారులేండి డిజైనరు, సో తనతో మాట్లాడుతూ నాకైతే చాలా లేట్ అయిపోయిందనమాట. వన్ అవర్ ఏమో మాట్లాడాము. నేను చాలా తక్కువ అండి మాట్లాడడము, కొంతమందితోనే మాట్లాడతాను. సో వాళ్ళలో తను ఒకటి అనమాట. సో ఇంకా మాట్లాడి మాట్లాడి టైం అయిపోయింది. ఒకవైపు తనతో మాట్లాడుతూ వంట కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా ఒకవైపు డిజైన్ కూడా కంటిన్యూ అవుతుంది. నా వంట పూర్తయ్యేసరికి పిల్లలు కూడా ట్యూషన్ నుంచి వచ్చేసారు, ఎయిట్ అయిపోయింది. ఇంకా వేడివేడిగా అన్నం కూడా వండేసానండి. ఇంకా రొయ్యల కర్రీ అలాగే రైస్ అనమాట ఈరోజు స్పెషల్. ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ చేసుకుని ఉంటే నేను ఆయనే కదా, ఈవినింగ్ కాబట్టి పిల్లలు కూడా తింటారు అనుకున్నాను. కానీ ఆ పిల్లలు ఏమన్నా తింటారా అండి? పెరుగన్నం వేసి కల్పించినా కానీ ఫుల్గా హ్యాపీగా తింటారు, కానీ అస్సలు తినలేదు. లౌక్యం అయితే మరీ కష్టము. అందులో లౌక్యకి ఏమో అండి టూ డేస్ నుంచి కొంచెం ఏదో స్టమక్ పెయిన్ అలా అంటుంది. ఈ రోజైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. బాగానే ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి ఏదో కొంచెం డల్ అయిపోవడం అలా జరుగుతూ ఉందన్నమాట. ఎందుకు ఒకసారి హాస్పిటల్కి అయినా వెళ్ళి చూపించాలి. నైట్ నైన్ వరకు బాగుంది, నైన్ నుంచి పొట్ట నొప్పి అంటుంది, ఏదో కొంచెం కళ్ళలో వాటర్ వస్తున్నాయి అంటుంది. నాకు తెలిసి వేడి వల్ల అనుకుంటున్నాను. అయినా కానీ ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను, చెకప్ చేయిస్తాను. అంటే ఆడుతూ పాడుతూ ఉండే పిల్లలు ఒక్కసారిగా డల్ అయిపోతే కొంచెం మనం ఆలోచించాల్సిన విషయం అనమాట. జ్వరం అలా అంటే కంట్రోల్గా ఉండేది, కాకపోతే ఇది జ్వరం కూడా కాదు, డల్ అయిపోతుంది అనమాట సడన్గా. సో ఇంకా రైస్ కూడా చూసి.
ఇంకా అన్నం అన్నీ కూడా రెడీ అయిపోయాయి కాబట్టి వేడివేడిగా ఇంకా పిల్లల్ని అయితే ప్లేట్స్ తీసుకోమని ఏదో చెప్పానండి. వాటర్ బాటిల్స్ పిల్లలే ఫిల్ చేసి పెడతారు. అప్పుడప్పుడు మనం చేసే పనుల్లో పిల్లలకి కూడా హెల్ప్ తీసుకోవాలి, వాళ్ళకి పనులు నేర్పించాలి. సో అదేవిధంగా వాటర్ బాటిల్స్ ఖాళీ అయిపోతాయి కదా, వాటిని ఫిల్ చేసే బాధ్యత మాత్రం రుత్విక్ లౌక్యత అనమాట. మార్నింగ్ ఒకసారి పడతారు, ఈవినింగ్ ఒకసారి పడతారు. ఆ మూతలు వెతకడంలో ఇద్దరికి కొట్లాటలండి, మూతలు కనిపించట్లేదంట. అంట్ల స్టాండ్లో ఉన్న ఆ గిన్నెలన్నీ తీసి పక్కన పడేసి ఇద్దరు గొడవ పడతా ఉన్నారు. సో ఇంకా సర్లే అని చెప్పి నేను వెతికిచ్చాను. ఇంకా పిల్లలైతే వాటర్ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు.
ఇంకా తర్వాత డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయి టెన్ థర్టీ అట్లాగైతే పడుకుండిపోయామన్నమాట. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.